హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో నా రివ్యూ అమ్మ డైరీలో కొన్ని పేజీలు బుక్ యొక్క నా రివ్యూ ఏంటనేది షేర్ చేసుకుంటానండి. యాక్చువల్గా నాకైతే మామూలుగా పేపర్స్లోను, సండే బుక్స్, మ్యాగజైన్స్లోను అలా బుక్స్ ఎప్పుడైనా ఉన్నప్పుడు అప్పుడప్పుడు వాటిల్లో ఉండే స్టోరీస్ అనేది చదివే అలవాటు అయితే ఉంది తప్ప, నావెల్స్ కూడా ఎప్పుడైనా ఎక్కడైనా చదువుకునే టైంలో ఎప్పుడైనా లైబ్రరీస్కి అవి వెళ్ళినప్పుడు, ఎక్కడైనా బయట లైబ్రరీస్కి వెళ్ళినప్పుడు అక్కడక్కడ బుక్స్ తెచ్చుకు చదివే అలవాటే తప్ప పర్టికులర్గా నేనంటూ ఎప్పుడూ బుక్స్ కొనుక్కొని చదివింది లేదండి. అంటే ఇలాంటి నావెల్స్ అనమాట. బట్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ దీని గురించి అయితే ఒక మోత మోగిపోయిందనే చెప్పుకోవచ్చు. అంతేముంది బుక్లో, అంత మనం చూడలేనిది, మనం చదవలేని లవ్ స్టోరీస్ ఏమున్నాయన్న ఒక క్యూరియాసిటీ అయితే క్రియేట్ చేసిందండి త్రీ మంత్స్ బ్యాకే. కానీ ట్రై చేసాం. అప్పుడు కూడా ఆన్లైన్లో అవుట్ ఆఫ్ స్టాక్ అనమాట. అంత డిమాండ్గా ఉండేది. అప్పటి నుంచే నా క్యూరియాసిటీ ఇంకా పెరిగిపోయింది, అంత ఏముంది ఇందులోనని. ఫైనల్గా అయితే ఇప్పుడు స్టాక్ అనేది చాలా అవైలబిలిటీ ఉందండి. నేను త్రీ మంత్స్ బ్యాక్ చూసినప్పుడు అయితే టూ హండ్రెడ్ అలా ఉండింది ప్రైజు, ఇప్పుడైతే వన్ ఫిఫ్టీకి అలా వచ్చేసింది. ఇంకా బుక్లోకి వచ్చిన తర్వాత బుక్ మీకు ఆల్రెడీ ఇది ఓపెన్ చేసినప్పుడు మీకు షేర్ చేశానండి లాస్ట్ వీడియోస్లో అనుకుంటా, లాస్ట్ టూ వీడియోస్లో ఒక వీడియోలో అయితే షేర్ చేశాను. ఈ బుక్ని నేనైతే ఒక ఫోర్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం బుక్ అంతా కంప్లీట్ చేసేసానండి. అంటే స్టార్ట్ చేసిన తర్వాత కూర్చున్నాను, స్టార్ట్ చేయడం కూర్చున్నాను, మళ్ళీ బుక్ ఎండ్ అయ్యాకనే లేచాను అనమాట. అంత ఇంట్రెస్ట్గా అయితే స్టోరీ ఉంది. బట్ ఏంటంటే ఇదేమన్నా అంత కొత్త లవ్ స్టోరీ అంటే లవ్ స్టోరీ అయితే పాతదేనండి. అంటే మనం చదివినప్పుడు ఇలాంటి స్టోరీస్ మనం చూసాము, ఒకటి రెండు విన్నాము అన్న ఫీలే వస్తుంది. కాకపోతే ఏంటంటే మనం చదవటం వేరు, మనం చదివేటప్పుడు ఆ క్యారెక్టర్స్లో ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళతో పాటు మనం ట్రావెల్ చేయటం వేరు. అదేనండి ఈ బుక్ స్పెషల్. ఏంటంటే ఈ బుక్లో క్యారెక్టర్స్ ఏడ్చినప్పుడు మనం ఏడుస్తాం, అవి నవ్వినప్పుడు మనం నవ్వుతాం, వాళ్ళు కలిసినప్పుడు మనం హ్యాపీ ఫీల్ అవుతాం. ఎలా అంటే మనం కూడా ఈక్వల్ టు ట్రావెల్ చేస్తున్నామేమో అన్నటువంటి ఫీల్ వచ్చేలాగా రాశారండి. నిజంగా చెప్పాలంటే ఈ బుక్లో ఉన్న గొప్పదనం ఏంటంటే ఒక చిన్న మ్యాజిక్ అండి. ఆ మ్యాజిక్ అంతా కూడా ఆయన రాసినటువంటి ఆ రాతలోనే ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎలా అంటే మనం ఏ రెసిపీ అయినా చేసినప్పుడు అందరూ ఒకేలా చేసినా ఒక్కొక్కరిది ఒక్కొక్క చేతి వంట అంటారు చూసారా, అలాగా ఒక్కొక్కళ్ళ చేతి రాతలో కూడా ఇంత మహిమ ఉంటుంది అనేది మాత్రం నేను ఫస్ట్ టైం చూసానండి. ఫస్ట్ టైం కూడా నేను ఇలా బుక్కు ఇంతలాగా డబ్బులు పెట్టి కొనుక్కుని దానికోసం ఎదురు చూసి చదవటం అనేది కూడా ఇదే ఫస్ట్ టైం. బట్ చాలా సాటిస్ఫై అయ్యాను. ప్రజెంట్ ఉన్నటువంటి ఈ జనరేషన్లో ఈ యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో మీకు బుక్స్ చదివే అలవాటు లేకపోయినా సరే ఒక్కసారి ఈ ఒక్క బుక్ చదవండి, పెద్ద కాస్ట్ ఏం కాదు. అంటే ప్రేమ అనే దానికి ఉండేటటువంటి వాల్యూస్ ఎలా ఉంటాయి, తల్లి ప్రేమకి వాల్యూస్ ఎలా ఉంటాయి, ప్రతి క్యారెక్టర్లోనూ కూడా మనం ఎదుటి వాళ్ళని ప్రేమించే దాంట్లో వాల్యూస్ అనేది మనం ఎలా మెయింటైన్ చేయాలనేది మాత్రం చెప్పడం మాత్రం చాలా బాగా చెప్పారండి.
బుక్ ఎవరైనా చదవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక బుక్ పర్చేస్ చేసి ఖచ్చితంగా అయితే చదవండి. మనకి ఖచ్చితంగా కూడా ఇది మంచి ఫీల్ అనేది ఇస్తుంది అనమాట. స్టోరీ అయితే పాతదే, బట్ చదివే విధానం, రాసిన విధానం మాత్రం చాలా కొత్తగా మనకి చాలా కనెక్ట్ అయ్యేలా ఉంటుంది. ఇదైతే నా రివ్యూ అండి. నిజంగా నేను నిజంగా చాలా సాటిస్ఫై అయ్యాను. అందులోకి లవ్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళకి ఆల్మోస్ట్ ఇలా మనకే జరిగింది కదా, ఇలా మనము చేసాం కదా, ఇలాంటి చిన్న చిన్న విషయాలు మన లవ్ స్టోరీలో కూడా ఉన్నాయి కదా అని సక్సెస్ అయిన వాళ్ళకి అలా అనిపిస్తుంది. జస్ట్ ఏజ్లో ఉన్నప్పుడు లవ్ చేసి తర్వాత ఎవరి మ్యారేజ్ వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయినా సరే, అప్పట్లో లవ్ చేసినప్పుడు మనం కూడా ఇలాంటివి చేసాం కదా, మనం కూడా చేసుకోలేదు కదా, ఇప్పుడు మనం హ్యాపీగానే ఉన్నాం కదా, అలా అనమాట. మీరు క్యారెక్టర్లోనూ ఇన్వాల్వ్ అయిపోతారు. అలాగే బ్యాక్గ్రౌండ్లో మన లైఫ్లో జరిగినవి కూడా ఖచ్చితంగా మనం రీకలెక్ట్ చేసుకుంటామండి. అంటే ఎయిటీస్ ఎండింగ్లోను నైంటీస్లో పుట్టిన వాళ్ళకి మరీ కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి కూడా బాగుంటుంది. సో మీరు ఎవరైనా కనుక చదవకపోతే బుక్ అనేది చదవండి. సో బుక్ అయితే చాలా బాగుంది. Thank you, thanks for watching.